3T TV news కి స్వాగతం. కోస్గి పట్టణంలో పత్రికా సమావేశం నిర్వహించి కొడంగల్ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ దూత్యాల్ మండలంలోని లగచర్ల, హకీంపేట, పోలేపల్లి, పులిచెర్లకుంట తండా, ఈర్లపల్లి తండా, రోటిబండ తండా గ్రామాల్లో ఫార్మా విలేజ్ను ఏర్పాటు చేయాలనుకున్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రైతులకు సంపూర్ణ రుణమాఫీ జరిపి బ్యాంకు లోన్లు ఇవ్వాల్సిందిగా ముందుగా ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలను అమలుపరచుటకై దుద్యాల మండలంలోని పోలేపల్లి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం నుంచి కొడంగల్లోని వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు మహాపాదయాత్ర చేస్తామన్నారు.
అభివృద్ధి విషయంలో కానీ రైతుల విషయంలో కానీ అనుకున్నంత పని జరగడం లేదు. ముఖ్యంగా ఇక్కడ ఎక్కడనో హైదరాబాద్ ఉన్న ఫార్మా కంపెనీ ఈరోజు మహేశ్వరం మండలంలో, మహేశ్వరంలో కానీ ఇబ్రాహీంపట్నంలో కానీ 14,000 ఎకరాలు ఫార్మా కంపెనీకి ల్యాండ్ అక్వైజేషన్ చేసి రెడీగా ఉంది. ఓన్లీ ఫార్మా కంపెనీ పెట్టేటట్టే ఉంది ఆ ల్యాండ్ జియోలో. రైతులకు అందరికి డబ్బులు ముట్టినాయి, మొత్తం సిద్ధంగా ఉన్నది. అక్కడ 14,000 ఎకరాలు వదిలిపెట్టి ఇక్కడ ఉన్న ఫార్మా కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ ప్రజల మీద, రైతుల మీద రుద్దడానికి ఆ ఫార్మా కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ వేస్తూ ఉంది. దీనికి నిరసనగా, వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారికి ఫార్మా కంపెనీలు వెంబడే రద్దు చేయాలి. కొడంగల్ వచ్చే ఫార్మా కంపెనీలన్నీ కూడా ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ చేసినామో 14,000 ఎకరాలు ఉందో అక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ కొడంగల్లో పచ్చని పంటలు పండిస్తుండ్రు, రైతులు ప్రశాంతంగా ఉన్నారు. ఇట్లాంటి పొలాలలో తీసుకొచ్చి మీరు పొల్యూషన్ కంపెనీ ఫార్మా తీసుకొచ్చి ఇక్కడ వేస్తే దానికి వ్యతిరేకంగా ఈరోజు దానికి వ్యతిరేకంగా ఫస్ట్ డిమాండ్. రెండో డిమాండు రుణాలు, రైతుల రుణాలన్నీ కూడా మాఫ్ చేస్తా అని చెప్పినావు. ఆగస్టు 15 రోజు మీటింగ్ పెట్టి సభలో బహిరంగంగా చెప్పినావు.